ఈ క్లాత్ను ట్విల్స్ క్లాత్ అంటాము. ఇది స్పంజ్తో ఇక్కడ ఉంటుంది, స్పాంజి భాగము ఉంటుంది. దీనికి చిన్న క్లాత్ అంటుపెట్టి ఉంటుంది బ్యాక్ సైడ్. ట్విల్స్ క్లాత్ అంటాము. ఫిక్స్కు మాత్రమే వాడుతాము.
బెడ్ కవరు రెడీమేడ్ ఎలా ఉంటుందో అలా కుట్టడానికి ఏం చేయాలి, ఎలా కుట్టాలి, కత్తిరింపు విధానము, కుట్టు విధానము మొదలగునవి నేర్చుకుందాము. కవర్ను మనము తీసుకున్న కొలతల ప్రకారముగా 3 ఫీట్లు, 7 ఫీట్లు కొలతలు తీసుకున్న ప్రకారముగా బట్టను కత్తిరించుకోవాలి. కత్తిరించుకోవాలి. ఆరించుల బార్డరు కత్తిరించుచున్నాను. కటింగ్ అయిపోయింది. ఈ ముక్కను మళ్ళీ సెంటర్కు కట్ చేయాలి. దీనికి చుట్టూ మనము చైన్ కుట్టాలి. వెల్క్రో కాకుండా జిప్పుతో కుట్టాలి. కత్తిరించిన బార్డర్ను మిషన్ పైన మనము కుట్టాలి. జిప్ కవరు కుట్టడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ జిప్పును కుట్టినాను. ఇది కవర్ చేయడానికి ఇలా కనిపిస్తుంది. రెండు కలిసినప్పుడు ఇలా జిప్ అనేది మనకు కనిపించదు. దీనికి అటు ఇటు గుంజడానికి రన్నర్లుగా ఉపయోగిస్తాము. రన్నర్లు ఉంటాయి. దీనిని బార్డరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు పైపింగ్ని ఎలా వేయాలో చూద్దాం. ఇప్పుడు
పైపింగ్ కొరకు సరిపోయిన సైజు ప్రకారంగా ఈ ముక్కను కత్తిరింపు చేసినాను. ఇది కత్తిరించడం జరిగింది.
దీనిని ఎలా కుట్టాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. పైపింగ్ను కుట్టుచున్నాను, చూస్తున్నారు కదా. ఇట్లా కంప్లీట్గా కుట్టుకోవడం జరుగుతుంది. కుట్టిన తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ మొదటి భాగంలో పైపింగ్ను ఇట్లా ఉల్టా సీదా తీసుకొని ఇట్లా మలవాలి. మలిచిన తర్వాత రివర్స్గా కుట్టాలి. అప్పుడు ఒక బార్డర్ లాగా కనిపిస్తుంది. నెక్స్ట్ చూపిస్తాను. పరుపు కవరు రెండు సైడ్ల బార్డరు పైపింగ్ కుట్టడం జరిగింది. ఈ మధ్యలో ఉన్నది జిప్పును కవర్ చేసుకుంటూ ఇది కనిపించకుండా ఉంటుంది. ఇది జిప్పును కవర్ చేస్తుంది. కవరు చూడండి ఎలా ఉంది. డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ రెక్స్ 40 డెన్సిటీ, 5 ఫీట్లు 6 ఫీట్లు 5 ఇంచుల మందం. దీనికి కవర్ ఎక్కించాలి. బెడ్ కవరు ఫిక్స్ చేస్తున్నాము చూడండి. 5 ఫీట్లు 6 ఫీట్లు 5 ఇంచుల హైట్ కలిగి ఉన్న పరుపు తయారీ. జిప్పు మూడు సైడ్ల కుట్టాలి. ఫిక్స్ కవర్గాను వాడుకోవచ్చు, లూజ్ కవర్గా వాడుకోవచ్చు. ఈ కవర్ మాత్రం ఫిక్స్ కవర్గా వాడుకోవాలి. పాలిథిన్ కవరు ఎక్కించడం జరిగింది. ఫిక్స్గా పంచ్ కొట్టుతున్నాను. ఫిక్స్ అయిపోయింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.